SP news కి స్వాగతం. జిల్లాలో ద్వైవార్షిక మంజూరు కింద 7 పథకాలలో అర్హత కలిగి మిగిలిన ఉన్న 2705 మంది లబ్ధిదారులకు వివిధ పథకాల ద్వారా 411.74 లక్షల మేర ప్రయోజనం నేడు లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ కె మాధవీలత పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి నవరత్నాలు ద్వైవార్షిక నగదు మంజూరు కింద అర్హులై ఉండి ఏ కారణం చేతనైనా లబ్ధి అందని వారికి లబ్ధి అందించడంలో భాగంగా వర్చువల్ ద్వారా బటన్ నొక్కి నేరుగా లబ్ధిదారుల ఖాతాలో నగదు జమ చేశారు. ఇక స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయం వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి MP Margani Bharatram, DCCB chairman Akula Veerraju, RUDA chairman Routhu Suryaprakashrao, MLC Vanka Ravindra, స్థానిక ప్రజాప్రతినిధులు చందన నాగేశ్వర, మేడపాటి శర్మిలారెడ్డి, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
నా పేరు మల్ల పద్మకుమారి, మాది ధవళేశ్వరం. మా ఆయనగారు రీసెంట్గా చనిపోయారు. జగన్ గారు మా ఆయనగారికి 1,00,000 రూపాయల బీమా పథకం ద్వారా మాకు అందజేశారు. అలాగే మా పిల్లలకు కూడా అమ్మఒడి పథకం వస్తుంది. దాని ద్వారా మేము చాలా ఇదిగా అభివృద్ధి చెందాము. అది కాకుండా పెన్షన్ కూడా అప్లై చేసాము. త్వరలో పెన్షన్ కూడా మాకు వస్తుంది. ఇవన్నీ మాకు సాయం చేసినందుకు ముఖ్యమంత్రి జగన్ గారికి మా తరపున ధన్యవాదాలు.
నా పేరు సిద్ధాభారతి అండి. నేను గోకవరం మండలం కృష్ణునిపాలెం నుంచి వచ్చానండి. నేను కాపు నేస్తం 3 సార్లు తీసుకున్నానండి. నాలుగోసారి తీసుకుందామనేటప్పటికి కరెంటు బిల్లు వేరే వాళ్ళది నాకు యాడ్ అయ్యి కరెంటు బిల్లు ఎక్కువ చూపించడం వల్ల నాకు రాదని చెప్పారండి. కరెంటు బిల్లు సరి చేసుకోమన్నారు. నేను సరి చేసుకున్న తర్వాత వాలంటరీ వచ్చి మీకు కాపు నేస్తం వచ్చిందన్నారు. చాలా సంతోషపడ్డానండి. సీఎం గారికి నమస్కారం అండి.
నమస్కారం అండి. నా పేరు మొగలపు కృష్ణకుమార్. నేను కడియం మండలం పుట్లం గ్రామం నుంచి వచ్చాను. మరి నాకు గత 2022 డిసెంబర్ 14 నాకు మ్యారేజ్ అయిందండి. మరి పెళ్ళి అవగానే మరి మేము కళ్యాణ మహోత్సవం అప్లై చేసాము. 1 ఇయర్ అయిపోయిందండి, ఇంకా పడలేదు. మరి కొన్ని కారణాలు కరెంటు బిల్లు ఎక్కువ రావడం వల్ల మరి మాకు ఆ కళ్యాణ మహోత్సవం ఆగిపోయిందండి. కానీ ఈరోజు మరి జగన్ గారు ముఖ్యమంత్రి దయ వల్ల మరి మళ్ళీ నేను గ్రీవెన్స్ పెట్టడం జరిగిందండి. మరి ఈరోజు నాకు డబ్బులు పడ్డాయండి. మరి దానికి అందుకు గాను మరి ముఖ్యమంత్రికి నిండు మన నమస్కారాలు తెలియజేస్తున్నాము.
సార్, ఈరోజు ఈ బయాన్యువల్ శాంక్షన్స్ రిలీజ్ సందర్భంగా సార్ నాతో పాటు ఎంపీ గారు ఇక్కడ ఉన్నారు సార్, అండ్ ఎమ్మెల్సీ రవీంద్రనాథ్ గారు ఉన్నారు సార్, అండ్ రుడా చైర్పర్సన్ రౌతు సూర్యప్రకాష్ గారు వచ్చున్నారు సార్, డిసిసిబి చైర్మన్ గారు ఆకుల వీర్రాజు గారు వచ్చున్నారు సార్, అండ్ చందన్ నాగేశ్వరరావు గారు ఇక్కడ ఉన్నారు సార్, యూజీబీసీ చైర్మన్ గారు, and ex RUDA vice chairman గారు షర్మిల గారు కూడా వచ్చున్నారు సార్.
అవును తల్లి.
సార్, మీరు ఎప్పుడు చెప్తున్నట్లు సార్, జల్లెడ పట్టి ప్రతి ఒక్క అర్హత ఉన్న కలిగిన బెనిఫిషరీకి మనం సంక్షేమ పథకాలన్నీ రిలీజ్ చేయాలి అనేది మీ తపనలో భాగంగా సార్, ఈరోజు ఆగస్ట్ నుండి మనం రిలీజ్ చేసుకున్న స్కీమ్స్కి సంబంధించి మా జిల్లాలో మిస్ అవుట్ అయిన ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో సార్, వారికి ఈరోజు మీ ద్వారా 2705 మంది బెనిఫిషరీస్కి sir we are releasing 4 crores 11 lakh amount rupees మనం రిలీజ్ చేస్తున్నాం సార్. సార్, మీరు ఇందాక చెప్పినట్లు మేము కలెక్టర్స్ ఫీల్డ్కి వెళ్ళినప్పుడు కూడా సార్, జగనన్నకి చెప్దాం ప్రోగ్రాము జిల్లాలో కండక్ట్ చేస్తున్నాము అండ్ మండల్స్లో కూడా కండక్ట్ చేస్తున్నాము సార్. అండ్ ఏదైనా క్యాంప్స్కి వెళ్ళినప్పుడు కూడా సార్, ఇటువంటి మిస్ అవుట్ అయిన బెనిఫిషరీస్ మా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు వెంటనే అక్కడ ఉన్న సచివాలయ సిబ్బందిని లేదా మనము ల్యాప్టాప్లో చెక్ చేసి వారు ఎందుకు మిస్ అయ్యారు అని చెప్పి, మీరు ఎలిజిబుల్, మీకు నెక్స్ట్ 6 మంత్స్లో ఈ బెనిఫిట్ వస్తుంది అని మేము కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాం సార్. యాజ్ ఎ కలెక్టర్స్ ఆ భరోసా ఇవ్వగలుగుతున్నాము. And sir, because this scheme మనము ఈ బయాన్యువల్ శాంక్షన్స్ అనేది కూడా కంటిన్యూస్గా 4 టైమ్స్ రిలీజ్ చేసుకున్నాం sir. So this is creating lot of confidence in the beneficiaries also sir. అంటే అర్హత ఉంటే మాకు ఖచ్చితంగా మేము ఏ స్కీమ్ కూడా మిస్ అవ్వము, ఎవరి దగ్గరికి తిరగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మాకు బెనిఫిట్ వచ్చేస్తుంది అనే కాన్ఫిడెన్స్ మనం ప్రతి ఒక్క బెనిఫిషరీలో క్రియేట్ చేయగలిగాము sir. And I thank you sir, మీతో పాటు మమ్మల్ని కూడా ఇంత కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి అండ్ వాళ్ళ బ్లెస్సింగ్స్ మీతో పాటు మాకు కూడా ఇచ్చినందుకు I thank you so much sir. And ఈరోజు సార్, ఇందులో భాగంగా మా జిల్లాలో సార్ కాపు నేస్తం మిస్ అవుట్ అయిన బెనిఫిషరీ శాంతిశ్రీ గారు sir, she is from Rajahmundry rural నియోజకవర్గం sir. She is here to share her happiness sir, if you permit sir.
నమస్తే అన్న, బాగున్నారా అన్న?
నమస్తే. అవును తల్లి.
బాగున్నారా? మీకు సంక్రాంతి మరియు జనవరి 1 శుభాకాంక్షలు అన్నా మీకు.
Thank you తల్లి, బాగున్నాము.
అన్నా, నా పేరు శాంతిశ్రీ అన్న, రాజమండ్రి రూరల్ లొకంపేట నుంచి వచ్చానన్నా.
మీకు కూడా.
నేను నాకు కాపు నేస్తం 3 విడతలు తీసుకున్నానన్నా, 4వ విడత మాత్రం మిస్ అయిందన్న. దేనివల్ల అనేసి అన్నీ చూస్తే కరెంటు బిల్లు ప్రాబ్లం వల్ల అని వాలంటరీ ద్వారా సచివాలయంలో అన్నీ సరిచేసి అన్న నాకు మళ్ళీ వచ్చిందని చెప్పారన్న. పండగ ముందుగా వచ్చి సంక్రాంతి ముందుగా వస్తున్న ఈ విషయం తెలిసి నేను పండగ వచ్చినంత ఆనందంగా ఉన్నానన్నా. నాకు కాపు నేస్తం ద్వారా చాలా సహాయం అందుతుందన్న. ఏ ప్రభుత్వం కూడా పెట్టని విధంగా కాపుల్ని మీరు గుర్తుపెట్టుకుని మా కోసం, కాపుల కోసం ఒక రకమైన సహాయం చేయాలనే ఉద్దేశంతో మీరు మాకు ఈ పథకాలనే ఇచ్చారన్న. నిజంగా మేము చాలా ధన్యులు అన్న. మీరు మంచి పని చేశారన్న. కాపుల గురించి ఆలోచించి ఈ కాపు నేస్తం ద్వారా నేను ఒక కుట్టు మిషన్ కొనుక్కుని అదే జీవనోపాధిగా చేస్తున్నానన్న. నాకు ఇద్దరు ఆడపిల్లలన్న, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయ్యి వెళ్ళిపోయారన్న. నా భర్త వికలాంగులన్న, వికలాంగ పెన్షన్ వస్తుందన్న. నాకు వికలాంగ పెన్షన్ జనవరి 1వ తారీఖు పొద్దుటే వాలంటరీ ద్వారా నాకు తెచ్చిస్తున్నారన్న. నాకు కొడుకులు లేరన్న, నా కొడుకే నాకు ఇస్తున్నాడా అన్నట్టు మేము ఫీల్ అయ్యండి. చాలా సంతోషపడుతున్నాం అన్న మనం మా భార్యాభర్తలు ఇద్దరం కూడానండి. అదే కాకుండా నాకు రైతు భరోసా వచ్చిందన్న. డ్వాక్రాలో కూడా ఉన్నానన్న. డ్వాక్రా కూడా ఆసరా డబ్బులు కూడా నాకు వచ్చాయన్న. అంతేకాకుండా నా భర్తకు సంవత్సరం క్రితం హార్ట్ అటాక్ వచ్చిందన్న. దానివల్ల హాస్పిటల్కి వెళ్తే చాలా డబ్బు ఖర్చు అవుతుందని చెప్పారన్న. ఆ టైంలో ఏం చేయాలో తెలియక నేను చాలా బాధపడ్డానన్న. అప్పుడు డాక్టర్ గారు అన్నారు, అమ్మ నువ్వు కంగారు పడకు, ఆరోగ్యశ్రీ ఉందాం, ఆరోగ్యశ్రీ మీద మేము చేస్తామని చెప్పారన్న. నాకు ఆరోగ్యశ్రీ మీద 1,00,000 రూపాయలు ఉచితంగా నాకు వైద్యం అందించారన్న. నిజంగా మీరు ఈ పథకం ద్వారా పెట్టి మా అలాంటి వాళ్ళందరినో ప్రాణాలు కాపాడి నిజంగా చాలా సహాయం చేస్తున్నారన్న. మీకు నా ధన్యవాదాలన్న. అదే కాకుండా నా ఇప్పుడు కాపు నేస్తం ద్వారా కూడా నేను ఎంతో లబ్ధి పొందానన్న. ఇంతవరకు నాకు ఈ 5 సంవత్సరాల్లో 3,50,000 మీ ద్వారా నేను లబ్ధి పొందానన్నా. భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూడాలన్నా. ఎప్పుడు కూడా మీ వెంటే మా కాపు అక్క చెల్లెలు అందరం కూడా మీ వెంటే ఉండి మిమ్మల్ని మేము చూస్తామన్నా. మీరు మాత్రం ఎప్పటికీ మీరే మాకు సీఎంగా రావాలని అనుకుంటున్నామన్నా. మీతో ఇలా మాట్లాడే అవకాశం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందన్న. జై జగనన్న, జై జై జగనన్న.
Sir, thank you sir.
Thank you sir. ఇంకొక డిస్ట్రిక్ట్ మండలం.
31 వరకు వివిధ సాంకేతిక కారణాల వల్ల సంక్షేమాభివృద్ధి ఫలం పొందని 68,990 మంది లబ్ధిదారులు 97.76 కోట్ల రూపాయలను బటన్ నొక్కి వారి వారి ఖాతాల్లోకి నేడు జమ చేస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. 2021 డిసెంబర్ నుంచి.
ఎంత మంచి కార్యక్రమం అంటే మనకందరికీ కూడా, అంటే నా దగ్గర నుంచి మొదలు పెడితే కలెక్టర్ల స్థాయి నుంచి ఆ తర్వాత కిందికి వెళ్తే సచివాలయం స్థాయి దాకా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక పెద్ద సాటిస్ఫాక్షన్ ఇచ్చే కార్యక్రమం. ఎందుకంటే ఎవరికైనా కూడా ఎప్పుడైనా కూడా ఏ సమస్య వచ్చినా కూడా ప్రభుత్వం దాన్ని సాల్వ్ చేయడానికి కోసమే వారి తరపున, ప్రజల తరపున ఒక మంచి సేవకుడిగా ప్రభుత్వం ఉంది వాళ్ళ తరపున అని చెప్పి భరోసా కల్పించే ఒక మంచి కార్యక్రమం. ఎవరైనా కూడా ఏ కారణం చేతైనా కూడా పొరపాటున ఒక పథకానికి ఏదైనా వాళ్ళకు అందకపోతే, ఆ పథకంలో వాళ్ళకు అర్హత ఉండి కూడా మరి అందకపోయిన పరిస్థితులు ఎప్పుడైనా కూడా పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళకు మళ్ళీ గుర్తు పెట్టుకుని 1 మంత్ లోపల ఆ పథకం అయిపోయినా, ఆ స్కీమ్ అయిపోయిన 1 మంత్ లోపల వాళ్ళకు మళ్ళా టైం ఇచ్చి మళ్ళీ వాళ్ళ చేత అప్లికేషన్ పెట్టించి మళ్ళీ ఆ అప్లికేషన్ వెరిఫై చేయించి వితిన్ 6 months 6 నెలల లోపు మళ్ళీ ఆ లబ్ధిదారుడికి మంచి జరిగిస్తూ మళ్ళీ ఆ పథకానికి మళ్ళీ తనకు నష్టపోకుండా మళ్ళీ ఆ బెనిఫిట్ను ఆ లబ్ధిదారుడికి అందజేసే ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. తోడుగా నిలబడతా ఉంది అని జవాబు చెప్పే ఒక సంకేతం కూడా దీనివల్ల జరుగుతుంది.
ఎప్పుడు, ఎక్కడ, ఎవరు, ఏ కారణం చేతైనా సరే తమకు అర్హత ఉండి కూడా ప్రభుత్వాన్ని బహుశా ఈ ప్రపంచం చూడడం ఇదే మొదలు కావచ్చు.
వాస్తవంగా నాయకులు చాలా మందిని చూస్తా ఉన్నాం, కానీ ఇటువంటి నాయకుడు, మాట మీద నిలబడే నాయకుడు.
గ్రామానికి సంబంధించిన రికార్డు మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ రికార్డ్స్ అక్కడ ఉన్నాయి. చాలా బాగుంది సచివాలయం.
పప్పులరిగేలా తిరిగిన, క్యూ లైన్లలో నిలబడి కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసినా జరగని ఎన్నో మీకు అందిస్తున్న, తీసుకోండని అందిస్తున్న ఏకైక ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం.
ప్రజలకు సేవ చేసే దానికోసమే మనం ఉన్నాము అని చెప్పడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం.
వివిధ సాంకేతిక కారణాల వల్ల సంక్షేమాభివృద్ధి జగనన్న ప్రభుత్వం. గత ప్రభుత్వ హయాంలో వీలైనంత కనిపిస్తారు.
నవరత్న పథకాలు ఏవైనప్పటికీ టెక్నికల్ ఇష్యూస్ వల్ల మధ్యలో ఆగిపోయి డబ్బులు పడకుండా ఉన్న వాళ్ళకి మళ్ళీ భయం అవడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది.
బాగానే ఇచ్చారు మీరు కోచింగ్.
అలాగే తెలుగులోనే మాట్లాడాలి.